ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడలో ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న రహదారి విస్తరణ పనులు ప్రారంభం కానున్నాయి. భూసేకరణ కోసం ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ ప్రక్రియ పూర్తయితే శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం ముందున్న ప్రధాన రహదారి విస్తరణ చేపట్టారు. నిర్వాసితులు మాత్రం తొలుత ఆలయ విస్తరణ చేపట్టాలని కోరుతున్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో కొలువైన శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శనానికి నిత్యం వేలాది మంది భక్తులొస్తుంటారు. ఆలయం ఎదుట రహదారి ఇరుగ్గా ఉంటుంది. ఆ దారిలో వెళ్లడం పద్మవ్యూహాన్ని తలపిస్తుంది. ఇరుకు రోడ్డుతో భక్తులు, స్థానికులు ఎన్నో ఏళ్లుగా ఇబ్బంది పడుతున్నారు. కాలినడకనే ఆలయానికి వెళ్లాల్సి వస్తోంది. రాజన్న ఆలయం ముందు నుంచి తిప్పాపూర్ వంతెన వరకు రహదారిని విస్తరించాలనే ప్రతిపాదనలు ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నా కార్యరూపం దాల్చలేదు. స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రోడ్డు విస్తరణపై ప్రత్యేక చొరవ తీసుకుని భూసేకరణకు నోటిఫికేషన్ జారీ చేయించారు. విస్తరణ వల్ల దాదాపు రెండు వందల నలభై మూడు కుటుంబాలు నష్టపోతాయని అధికారులు గుర్తించారు. బాధితులకు నలభై ఏడు కోట్ల రూపాయలు పరిహారం చెల్లించాల్సి ఉంటుందని అంచనా వేశారు. రోడ్డు విస్తరణకు ముందడుగు పడడంతో ఇబ్బందులు తొలగిపోతాయని స్థానికులు భావిస్తున్నారు.
ఏదైతే చొరవ చూపి కొన్ని నిధులు మంజూరు చేసి ఆ రోడ్ల వెడల్పుకు శ్రీ శ్రీకారం చుట్టడం చాలా హర్షించదగ్గ విషయం. రోడ్ల విస్తరణతో వారికి మనకు ఆలయానికి వచ్చే విధంగా ఇంత పెద్ద దేవస్థానానికి మరి రోడ్లు అనేది బాగుండకపోవడం ఇంతవరకే కావాల్సింది. కాకపోతే ఏదో అధికారుల జాప్యం వల్ల కావచ్చు, ప్రభుత్వాల జాప్యం వల్ల ఇంతవరకు పూర్తి కాలేదు. ఇప్పటికైనా పూర్తి చేసి మరి రాష్ట్రంలోనే ఈ దేవాలయాన్ని అతిపెద్ద దేవాలయంగా పిలువబడే రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి వారు అభివృద్ధికి బాటలు వేయాలి. అదేవిధంగా పట్టణం కూడా.
రోడ్డు విస్తరణ వల్ల ఉపాధి కోల్పోతామని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొదటగా ఆలయ విస్తరణ పనులు చేపట్టాలని, ఆ తరువాత రోడ్డుపై దృష్టి సారిస్తే బాగుంటుందని కోరుతున్నారు.
ఇట్లా road widening ఉందని చెప్పేసి చెప్పారు. ఈ మెయిన్ రోడ్లో ఇప్పుడు మొత్తం రెండు వందల ఇరవై ఐదు షాపులు, సుమారుగా ఐదు వేల కుటుంబాలు దీని మీద పరోక్షంగా ప్రత్యక్షంగా డిపెండ్ అయి ఉన్నాయి. మమ్మల్ని అందరినీ కూడా కంపల్సరీగా పరిగణలోకి తీసుకోవాలి గవర్నమెంట్ వారు. ఒక టూ త్రీ ఇయర్స్ మాకు వెసులుబాటు కలిగిస్తే, ఇప్పుడు కాకుండా ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత టెంపుల్ డెవలప్మెంట్ తర్వాత రోడ్ గురించి ఆలోచన చేస్తే అప్పుడు కూడా మాకు కొంచెం న్యాయం చేసి ముందుకు పోతే బెటర్ ఉంటుందని చెప్పేసి గవర్నమెంట్ విన్నవించుకుంటున్నాం.
యాభై సంవత్సరాల నుండి మాకు ఈ దుకాణమే మాకు దిక్కు. ఈ దుకాణం తప్పిస్తే వేరే ఏం లేదు. కంపల్సరీ టెంపుల్ డెవలప్మెంట్ చేసినాక ఇటు వన్ వే చేసి తర్వాత అవసరం ఉంటే మూడు సంవత్సరాల తర్వాత అప్పుడు అవసరం పడితే మనం చూద్దాం, ఎక్స్పాన్షన్ చేద్దాం రోడ్డు. అప్పటి వరకు అయితే నాకు ఎక్స్పాన్షన్ అవసరం అనిపిస్తలేదు.
పైన ఈ యొక్క యాత్రికులకు పూర్తి ఫెసిలిటీస్ అన్ని చేసిన తర్వాత ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని చేపట్టాలని కోరుతున్నాం. అప్పటికి కూడా ట్రాఫిక్ ఇబ్బందులు ఏమైనా ఉంటే దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పటికే దాదాపు ట్రాఫిక్ ఇబ్బందులు ఏం లేవు. ఒకవేళ అంత ఉంటే పోయిన మూర్తి పనులు చేసిన తర్వాత విజ్ఞప్తులను పురస్కరించుకొని ఇంతమందిని కావున అటువంటి ఉపాధి కోల్పోకుండా ఈ యొక్క రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని ఆపేయాలని కోరుతున్నాము.
రాజన్న ఆలయం ముందున్న ప్రధాన రహదారి విస్తరణకు సంబంధించి రెండు నెలల్లో సర్వే పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక అందిస్తామని అధికారులు చెబుతున్నారు.